శ్రీ ప్రత్యంగిరీ దేవి నమః. ఎన్నో కార్యక్రమాలు, ఎన్నెన్నో హోమాలు నిర్వహించినా కానీ మీకు జరిగినటువంటి ప్రయోగం నుంచి బయటపడలేకపోతున్నారా? అవే చేతబడి కానీ, బాణావతి కానీ, వివిధ రకాలతో ఉన్నటువంటి ప్రయోగాలు. అవి ఎందుకు ఏంటి అనేది ముందు మీరు తెలుసుకోవాలి. ఏదైనా బొమ్మని కానీ పిండితో లేదా క్లాత్తో లేదా చెక్క బొమ్మతో తయారు చేసినటువంటి బొమ్మలకు కొంతమంది దారము పోగులు కానీ లేదా జుట్టును కానీ బంధనగా వేస్తూ ఉంటారు. అది ఎందుకో తెలుసా మీకు? అశుద్ధములో ఉన్నటువంటి ఆ జుట్టును కానీ దారమును కానీ ఆ బొమ్మకి బంధనలు వేసేటప్పుడు ఐదు వందల అరవై తొమ్మిది కిలోమీటర్ల సరౌండింగ్లో ఉన్నటువంటి ఎటువంటి దేవతా శక్తులు కానీ, ఎటువంటి దేవతా శక్తి పీఠాలకు సంబంధించి కానీ, మంచి చేసేటటువంటి వ్యక్తులు ఉన్నటువంటి ప్రదేశాలు కానీ ఆ సరౌండింగ్లో ఉన్నా కానీ వారి దగ్గరకు వెళ్ళి మీరు ఎటువంటి పూజలు హోమాలు ఏవి నిర్వహించినా ఈ బొమ్మకు తయారు చేసి ప్రయోగించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో, ప్రయోగాన్ని చేయబోయేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటాడో, ప్రయోగం జరిగినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ ఇద్దరు వ్యక్తులకు కూడా ఈ దేవతా శక్తి దరిదాపుల్లో కూడా రాకుండా అశుద్ధముతో ఉన్నటువంటి ఆ యొక్క బంధనలు వేస్తారు. అంటే వీటిని కట్లు అని అంటారు. ఈ అశుద్ధం అనేటటువంటి బంధన కట్లు వేసినాక ఎటువంటి దేవతా శక్తి కూడా వారిని టచ్ కూడా చేయలేదు. అప్పుడు వారు హింసతో గురి అవుతూ నరకాన్ని చూస్తూ ఆ కుటుంబం అనేకమైనటువంటి బాధలకు గురి అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి ఒకటే ఒక మార్గం ఉంది ఈ భూమండలం మీద, అదే కామాఖ్యాదేవి దేవాలయం. కామాఖ్యాదేవి దేవాలయంలో ఆరు ద్వారపాలకులు ఉంటారు. ఆరు ద్వారపాలకుల్లో చెండా కూడా ఉంటాడు. ఆ చెండాకి కుడి చెయ్యి మణికట్టు దగ్గర నరికి వేసి ఉంటుంది. అటువంటి చెండా అయితే మాత్రమే ఇటువంటి చేతబడి బాణావతి పూజలకు సంబంధించిన నెగటివ్ను మొత్తం తను గుంజేసుకుంటూ ఉంటాడు. ఆయనకి నలభై ఆరు రంధ్రాలు ఉంటాయి ఆ విగ్రహానికి. ఆ రంధ్రాల్లో ఈ ప్రయోగం జరిగినటువంటి వ్యక్తి యొక్క చిటికెన వేలుని పెట్టి తన యొక్క సమస్యలు, తన యొక్క బాధలు అక్కడ చెప్పి ఆ తర్వాత బ్రహ్మపుత్రా నదీ తీరమునకు వెళ్ళి స్థానాన్ని ఆచరించి తిరిగి కామాఖ్యాదేవి దేవాలయానికి వచ్చి ఆ దేవాలయంలో కామాఖ్యాదేవి యొక్క చెండా హోమాన్ని నిర్వహించి ఆ చెండా హోమం అయిన తర్వాత ఒక గొర్రె పిల్లని కానీ, మేకను కానీ, లేదా బర్రెను కానీ, దున్నపోతును కానీ బలి ఇచ్చి, ఆ బలి ఇచ్చినటువంటి రక్తంతో కొద్దిగా కుంకుమను తీసుకొని ఇక్కడ చెండా విగ్రహానికి పొత్తి కడుపు దగ్గర నుండి శిరస్సు భాగం వరకు ఆ తిలకధారణలాగా బొట్లు పెట్టిస్తారు. ఆ పెట్టిన తర్వాత తొడల దగ్గర కూడా మనకి ఆ రక్తముతో ఉన్నటువంటి కుంకుమని రాయించుతారు. ఎందుకంటే తొడల భాగం మీదనే ఎక్కువగా చేతబడి బాణావతి యొక్క ప్రయోగాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఎంత చెడు పూజ జరిగినా కానీ ఆ చెడు పూజల్లో ఎటువంటి బాణావతి చేతబడి పూజలు జరిగినా మనిషి యొక్క శరీరంలో అతి శక్తివంతమైనటువంటి పార్ట్ ఏదైనా ఉంది అని అంటే తొడల భాగం నుండి పొత్తి కడుపు భాగంలో ఉండేటటువంటి పురుషలింగం, స్త్రీలింగం ఆ ప్రదేశంలోకి ఈ చెడు చేతబడి ఈ ప్రయోగాలు ఏవి కూడా ప్రయోగించేటటువంటి శక్తి ఉండదు. ఎందుకంటే అది యోని దేవత స్థానము, అది యోని పురుషుడి యొక్క స్థాన బలము. ఆ బలంలో ఎటువంటి నెగటివ్ శక్తులు వెళ్ళటానికి వీలుండదు. కాబట్టి ఎక్కువగా తొడల భాగంలో మనకి ముళ్ళులతో కానీ శీలలతో కానీ గుచ్చి ఎన్నో రకాలైనటువంటి హింసకు గురి చేస్తూ ఉంటారు. అటువంటి వారు ఎవరైనా ఉంటే ఒక్కసారి చివరిగా కామాఖ్య వెళ్ళండి. అక్కడ గనక ఈ చెండాని గనక పట్టుకొని ఆయన దగ్గర మీ బాధని చెప్పుకొని ఒక్కసారి చెండా హోమాన్ని నిర్వహించారు అని అంటే గనక మీకు ఎవరైతే చెడు ప్రయోగం చేశారో వాడికి తిరిగి వాడికి తగిలి వాడు అనేకమైనటువంటి రోగిష్ఠుడిగా తయారవుతాడు. ఒక్కసారి వెళ్ళండి కామాఖ్య దేవాలయంలో, తప్పని పరిష్కారం దొరుకుతుంది మీకు.